అన్ని జిల్లాల కంటే రాజధాని వల్ల ఒక ప్రత్యేకత, మీ అందరి అభివృద్ధిలో కూడా చాలా బ్రహ్మాండంగా జరిగే పరిస్థితి వస్తుంది. ఇప్పుడే నేను దిగి దారిలో వచ్చాను, కొత్త కట్టడాలు చూశాను. అవన్నీ చూసిన తర్వాత పాత రోజులు హైదరాబాద్లో జ్ఞాపకం ఉన్నాయి నాకు. ఒకప్పుడు హైటెక్ సిటీ డెవలప్ చేస్తే ఏ విధంగా ప్రారంభించామో అలాంటి అభివృద్ధి ఈరోజు గుంటూరు చుట్టుపక్కల జరుగుతూ ఉందంటే రేపు అమరావతి వస్తే ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గుంటూరు జిల్లాలోని ఒకప్పుడు గౌతమిపుత్ర శాతకర్ణి అమరావతిని రాజధానిగా పెట్టుకుని మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో కొన్ని ప్రాంతాలను పరిపాలించాడు. అమరావతి పేరునంగానే అమృతంగా ఉంటుంది. నేను ఏ పేరు పెట్టాలని ఆలోచించాను. చాలామంది అన్నారు, రకరకాల పేర్లు చెప్పారు. కడాన ఆ రోజు రామోజీరావు గారు ఒక రీసెర్చ్ చేసి, ఎప్పుడు నేను మర్చిపోలేను, ఎవరైనా ఒక మంచి దారి చూపిస్తే, ఒక మంచి సూచన ఇస్తే అది శాశ్వతంగా గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు రామోజీరావు, ఈనాడు రామోజీరావు గారు, మీరు ఒకసారి పరిశీలించండి, అమరావతి పేరు బాగుంటుందని పంపిస్తే నేను అందరిని అడిగాను. ఆ పేరు చెప్పంగానే 100కి 100% అమరావతి పేరు బ్రహ్మాండంగా ఉందని అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
నేను నా భార్య అంటుంటుందండి, బ్రతికితే ఒక్కరోజైనా సరే రామోజీరావు గారిలా బతకాలి మనిషి అన్నవాడు అని. సో అటువంటి రామోజీరావుని కలవడానికి వెళ్ళినప్పుడు మీరు ఆస్కార్ తీసుకురండి ఇంటికి అని ఆయన అంటే నేను ఆశ్చర్యపోయాను. రామోజీరావు గారు ఆస్కార్కి ఇంత వాల్యూ ఇస్తున్నారా అంటే డెఫినెట్గా దాంట్లో వాల్యూ ఉందన్నమాట, అది ఎలాగైనా తీసుకురావాలి అనే ఒక టెన్షన్ బయలుదేరిందండి. చంద్రబాబు గారు చెప్పినట్టు లాస్ట్ 45 సెకండ్స్లో, లాస్ట్ 1 మినిట్లో అది అనౌన్స్ చేసే ముందర ఎవరి కోసం కాకపోయినా ఆయన కోసం నేను ఇది నాకు రావాలి అని ఒక ఫింగర్స్ క్రాస్ అంటారు చూడండి, అట్లా నేను ఆ స్టేట్లో ఉన్నాను. అది వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా మామూలేనండి. ఇంకా ఒకసారి ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన తర్వాత ఇక ఎటువంటి పరిస్థితిలో ఆ పరిస్థితిలో ఉన్నాను.